ఈరోజు లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ Telangana విభాగం రాష్ట్ర కార్యాలయంలో నేను గత ఐదు సంవత్సరాల నుంచి జనరల్ సెక్రటరీగా అపాయింట్ చేసినటువంటి నర్రిస్వామి గారు దిగ్విజయంగా ఆయన పాత్రను నిర్వహించి లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ justice BSV స్వామి గారు ఆలోచన విధానము, ఆశయాలను, సామాజిక న్యాయము అనే ఎజెండాతోటి ముందుకు పోతూ ఎన్నో కార్యక్రమాలను చేయడం జరిగింది. అదేవిధంగా న్యాయవాదులకు కూడా ఆయన వంతు సహాయ సహకారాలు అందించడం జరిగింది. కాబట్టి ఆయనను ప్రమోట్ చేస్తూ ఈరోజు తెలంగాణ లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ working ప్రెసిడెంట్గా అపాయింట్ చేయడం జరుగుతుంది. ఆయన కంగ్రాచులేషన్స్.
ఈరోజు లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు నాగుల సీనన్న గారు అనేక సంవత్సరాలుగా న్యాయవాదుల కోసం లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ నుంచి అనేక మందికి పీపీలు, ఏజీపీలు ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేస్తూ, అదేవిధంగా అనేక మందికి హెల్త్ కార్డులు, అదేవిధంగా అనేక సమస్యల మీద పోరాటం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఈ న్యాయవాదులకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గత ఐదు సంవత్సరాల క్రితం నియమించడం జరిగింది. అప్పటి నుంచి అనేక మందిని న్యాయవాదులని వారి యొక్క సమస్యలు పరిష్కరిస్తూ న్యాయ వ్యవస్థలో ముందుకు పోవడానికి మా వంతు సహాయ సహకారాలు చేస్తూ వచ్చాం. అందులో భాగంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాం. ఇప్పుడు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ద్వారా, అదేవిధంగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతమైనటువంటి ప్రావీణ్యులకు తీసుకురావాలని, లాయర్స్ అందరికీ కూడా సామాజిక న్యాయం చేకూర్చే విధంగా పనిచేయాలని చెప్పేసి లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రమోట్ చేస్తూ, నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేసినటువంటి నాగుల శ్రీనివాస్ యాదవ్ గారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క నియామకానికి సహకరించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాద సోదరునికి కూడా మనసా వాచ కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క తెలంగాణ వ్యాప్తంగా న్యాయవాదులకు జరుగుతున్నటువంటి సమస్యలపైన, అదేవిధంగా డిమాండ్లపైన, వారు జరుగుతున్నటువంటి న్యాయ న్యాయవాద వృత్తిలో న్యాయవాదులకు కావాల్సినటువంటి మెలకువల మీద అనేకమైనటువంటి సెమినార్స్, అదేవిధంగా కార్యక్రమాలు నిర్వహించాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో విస్తరణలో భాగంగా మమ్మల్ని నియమించినందుకు చాలా సంతోషకరం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లాయర్స్ అయినటువంటి సోదరి సోదరులు ఎవరైనా మీకు ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చని, మీకు నిత్యం సమస్యలపైన పరిష్కరించడం కోసం ఒక నర్రి స్వామిగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ అందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండి, ప్రతి కోర్టులో కూడా బార్ అసోసియేషన్తో సంప్రదించి న్యాయవాదుల యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ నుంచి Bar Council of India, Bar Council of తెలంగాణతో కూడా మాట్లాడి వీలైనంత వరకు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేస్తూ, సదా మీ సేవలో మీ న్యాయవాద మిత్రుడు నర్రిస్వామి కుర్మ, లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అని తెలియజేస్తున్నాం. జై హింద్.